Hi, hello, నమస్తే, welcome to Manvith's world. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. సండే ఈవినింగ్ అలా బయటికి వెళ్ళి వద్దాము, బాబుకి కొంచెం ఫ్రీగా ఉంటుంది, రిలాక్స్ అవుతాడు అనేసి బయటికి వచ్చాము. సో ఎక్కడికి వెళ్దాము అనుకుంటే సరే లూలు మాల్కి వెళ్దాము, ఇప్పటివరకు చూడలేదు, ఒక్కసారైనా చూసి వద్దాంలే ఎలా ఉంటుందో అనేసి విత్ ఫ్యామిలీ మేమైతే స్టార్ట్ అయ్యాము. అక్కడికి మేము వెళ్ళేసరికి లూలు మాల్లో ఫ్లవర్ ఫెస్టివల్ జరుగుతుంది. అది సెటప్ అంతా వేశారు. స్టాల్స్ అయితే ప్లాంట్స్ కూడా పెట్టారు సేల్కి. సో బాగానే ఉన్నాయి చూడ్డానికి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ప్లాంట్స్ అన్నీ అరేంజ్ చేశారు స్టాల్స్లో. సేల్కి అన్నారు కానీ అవైతే మేమైతే ఏం కొనలేము. నాకైతే ఎక్కువ ప్రైస్ అనిపించాయి. మ్యాక్సిమం అందరూ అలాగే జస్ట్ చూస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు ఈవెంట్ని తప్ప ఎవరు కొన్నట్టుగా కూడా అనిపించట్లేదు. సర్లే మనం కూడా జస్ట్ అలా ఒక లుక్ వేసి వద్దాము ఎలా ఉన్నాయో, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి కదా చూడ్డానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, సరే చూద్దాంలే అన్నట్టుగా వచ్చాము. ఇక్కడ వచ్చేసి మొత్తం crotons, different different crotons and different different నర్సరీస్లో మనకి కొన్ని చాలా వరకు అవైలబుల్ ఉండే, కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి తప్ప మ్యాక్సిమం మనకి బయట కూడా అన్ని నర్సరీస్లో అన్ని ప్లేసెస్లో మనకు దొరికేయే పెట్టారు. నాకైతే ఏమంత కొత్తగా ఏమనిపించలేదు. ఈ ఫ్లవర్స్ కూడా వాజెస్లో పెట్టుకోవడానికి పెట్టారు కానీ అన్నీ కొంచెం ఎక్కువ ప్రైస్ అనిపించాయి. కొంచెం రీజనబుల్ ప్రైస్ పెట్టుంటే అందరూ కొనేవాళ్ళు. అందరూ జస్ట్ చూసి అలా చూసి కాస్ట్లు నచ్చక కొంతమంది చూస్తున్నారు, జస్ట్ వెళ్ళిపోతున్నారు. మేము కూడా అలాగే అన్నీ చూసేసాము, కానీ అంత ఎక్కువ లేవులే అనేసి వదిలేసి అక్కడ నుంచి లూలు మాల్ లోపలికైతే వచ్చాము. హైపర్ మార్ట్లోకి వెళ్ళేసి గ్రాసరీస్ అన్న తీసుకుందాంలే కొన్ని అనేసి వచ్చాము. చూస్తే అంత క్రౌడ్ అయితే ఆ రోజు ఏం లేదు. సండే కదా, ఎంత క్రౌడ్ ఉంటుందో, బాగా రష్ ఉంటే కష్టం మళ్ళీ బాబుతోటి అనేసి అనుకున్నాము. బట్ నాకైతే అంత ఎక్కువ క్రౌడ్ అనిపించలేదు. నార్మల్ మనకి బయట షాప్స్లో ఎలా ఉంటారో అలాగే ఉన్నారు. సర్లే జస్ట్ కొంచెం సేపు అలా అలా తిరిగేసి కొన్ని నీడున్నవన్నీ తీసుకుందాంలే మరి ఎక్కువ కాకపోయినా అనేసి వెళ్ళాము. డ్రై ఫ్రూట్స్ కొంచెం రీజనబుల్గా అనిపించేసి డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి కొన్ని అవసరమైనవి తీసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇంకా లోపల తీద్దామన్నా సరే ఫుల్ క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్కి ఫుడ్ కోర్ట్స్ దగ్గర ఉన్న క్రౌడ్కి తీయాలన్నా కానీ కష్టం అనిపించేసి మేము తీయలేకపోయాము. కొన్ని తీసిన క్లిప్స్ మాత్రమే యాడ్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా బాబు లిఫ్ట్లో నేను నుంచుంటా అనేసి నుంచొని కార్ట్ పట్టుకొని నుంచున్నాడు. అక్కడ నుంచి బయటికి వచ్చేసాము. ఇంకా సో బయట ఏమన్నా ఫుడ్ తిందాంలే అనేసి ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే లూలు మాల్లో ఫుడ్ కోర్ట్లో చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, చూడ్డానికి బాగుంది. అండ్ టేస్ట్ ఎలా ఉందో మనకైతే తెలియదు, బట్ క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. అక్కడ మాల్లో గ్రాసరీస్ అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వీటి దగ్గర కంటే ఫుడ్ దగ్గర చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. సరే ఆ క్రౌడ్తో బాబుని వేసుకొని తినడం కష్టంలే అనేసి అక్కడ నుంచి మేము మళ్ళీ వెళ్ళాము కేఎస్ బేకర్స్కి. కేఎస్ బేకర్స్లో చాలా డేస్ అయింది పిజ్జా తినేసి. సో ఒకసారి తిందాము, బాబు కూడా ఫస్ట్ టైం పిజ్జా టేస్ట్ చేపిద్దాము, ఎలా ఉంటుందో తన రియాక్షన్ చూడొచ్చు అనేసి అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ వాళ్ళ ఫాదర్ పిజ్జా ఆర్డర్ ఇస్తున్నాడు. మేము మా వాడిని తీసుకొని బయటకు వచ్చేసి బయట కూర్చుందాం, వెదర్ బాగుంది, సో కొంచెం తను కూడా ఎంజాయ్ చేస్తాడు, ఫ్రీ ఎయిర్ ఉంటుంది కదా అనేసి బయటికైతే తీసుకొని వచ్చాను. ఇక్కడ కూర్చుందాం అనేసి కూర్చోబెడుతుంది మా మదరు. తను అక్కడ కూర్చున్నాడు. కూర్చొని అక్కడ నుంచి మళ్ళీ వద్దు అనేసి మళ్ళీ అక్కడ నుంచి వేరే ప్లేస్కి వచ్చి అక్కడ కూర్చున్నాడు. సో అక్కడ కూర్చొని మేము అడుగుతున్నాము, ఎలా ఉంటుంది పిజ్జా, తింటావా నువ్వు అంటే, ఎలా తినాలి అంటే తను చెప్తున్నాడు. సరే మేము చూస్తున్నాము. తను బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఆడుకుంటూ బాగానే వెయిట్ చేశాడు. పిజ్జా వచ్చే వరకు అలా ఎంగేజ్ చేసాము. బయట వెదర్ వచ్చేసి చాలా బాగుంది. తను అక్కడ లైట్స్ చూపిస్తూ ఆ గాలి అవన్నీ వచ్చిపోయే వెహికల్స్ని చూస్తూ ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఎలా తినాలో మాకు చూపిస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. చాలా అల్లరి చేస్తుంటాడు, కొన్నిసార్లు చాలా సైలెంట్గా కూడా ఉంటాడు. తన మూడ్ స్వింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అక్కడైతే లైట్స్ చూసి చాలా ఎంజాయ్ చేశాడు. ఈలోపు పిజ్జా అనేసి వచ్చేసింది. సో తనకి చూపిద్దాము పిజ్జా తింటాడా, ఎలా తింటాడు, ఎలా ఉంటుందో రియాక్షన్ అనేసి చాలా అనుకున్నాము. తనైతే రాగానే ఫస్ట్ క్యాప్సికమ్ తీసుకొని టేస్ట్ చేశాడు. తర్వాత వాళ్ళ నాన్న తింటుంటే చూసేసి సరే నేను కూడా ట్రై చేస్తా అనేసి ఓకే అన్నాడు. అప్పుడు నేను కొంచెమైనా టేస్ట్ చూపిద్దాంలే ఎలా ఉంటుందో రియాక్షన్ అనేసి నేను కూడా ఒక బైట్ తీసుకొని తనకి పెట్టాను. తను చాలా బాగా రియాక్ట్ అయ్యాడు, బాగుంది అనేట్టుగానే అన్నాడు. తిన్నాడు, కొంచెం తిన్నాడు. చికెన్ అంటే చాలా ఇష్టం, చికెన్తో ఏది పెట్టినా తినేస్తాడు. ఉట్టి పీసెస్ అయితే అలా తినేస్తాడు. బట్ ఆ ఏజ్లో ఎక్కువ చికెన్ పెట్టకూడదు అనేసి మేము ఎక్కువ ప్రిఫర్ చేయము, కొంచెం పెడతాము. ఈలోపు ఆలూ చిప్స్ చూసేసాడు. ఇంకా జత పిల్లలు తెలిసిందే కదా, చిప్స్ అలాంటివి చూసారంటే ఇంకా రిమైనింగ్ ఫుడ్ అంతా ఏం కనిపించదు వాళ్ళకి. సో తను చిప్స్ని ఎంజాయ్ చేశాడు, పిజ్జా కొంచెమే తిన్నాడు. రిమైనింగ్ పిజ్జా మేము తినేసాము. ఎలాగైనా మేము కూడా తిని చాలా డేస్ అవ్వడంతో పిజ్జాని ఎంజాయ్ చేసాము. అక్కడ వెదర్కి బయట కూర్చొని అలా చల్లగాలికి అలా చూసుకుంటూ బయట బాబుకి చూపిస్తూ అలా మెల్లిగా తినేసాము. బ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.